ఇక్కడే ఉన్నారా అందరూ? కొన్నిసార్లు అంట body present, mind absent. Mind ఎక్కడో ఉంటుంది, శరీరం మాత్రం ఇక్కడే ఉంటుంది సుమా. మనం సేవకుల దృష్టిలో, సహోదరుల దృష్టిలో ప్రెజెంట్ వేయించుకుంటాం, కానీ దేవుని దృష్టిలో ఇక్కడ ఉండట్లేదు మనం. సరే, నలభై రెండో కీర్తనలో అసలు ఆ కీర్తన రచించినది, రాసింది ఎవరంటే కోరహు కుమారులు. ఈ కోరహు కుమారుల గురించి మనం సంఖ్యాకాండం పదహారో అధ్యాయంలో మనం చూస్తాం. అక్కడ మనం చూసిన స్టోరీ ఏంటి అంటే, కోరహు, అబీరాము, దాతాను వీళ్ళు సేవకునికి ఎదురు తిరిగినప్పుడు భూమి నెరవిడిచి వాళ్ళందరినీ మృంగివేస్తుందంట. అక్కడ ఏమని చెప్తాడంటే, అందరూ చనిపోయినట్టు చనిపోకూడదు, ఎందుకంటే వాళ్ళు సేవకునికి విరోధంగా తిరిగారు కాబట్టి అన్ మనుషులు అందరూ చనిపోయినట్టు వాళ్ళు చనిపోకూడదు. సమ్ ఒక విచిత్రంగా వాళ్ళు చనిపోవాలి, అప్పుడు మిగిలిన వాళ్ళలో భయం కలగాలి అని అన్నప్పుడు భూమి నెరవిడిచి వాళ్ళని మృంగివేస్తుంది మొత్తం కోరహ కుటుంబాలు వీళ్ళందరినీ. కానీ మరి కోరహ కుమారులు ఇక్కడ కీర్తన ఎలా రాస్తున్నారు? వాళ్ళు ఎలాంటి స్థితిలో, ఎలాంటి పరిస్థితిలో ఉన్నారంటే, సేవకునికి విరోధంగా తిరిగిన కుటుంబంలో వాళ్ళు ఉన్నారు కోరహ కుమారులు. కానీ ఎప్పుడైతే శాపం వాళ్ళ మీదకి వస్తుందని భయం కలిగిందో, ఈ కోరహ కుమారులు పరిగెడతా వెళ్ళి దేవుని బలిపీఠాన్ని కొమ్ములు పట్టుకుంటారంట. ఎంత ఆశీర్వాదకరం కదా నిజంగా. కొన్నిసార్లు కొన్ని పరిస్థితులు మనల్ని నిజంగా తినేస్తాయి, మృంగేస్తాయి. ఈ పరిస్థితిలోంచి నేను బయట పడగలనా, ఈ సమస్య, ఈ అనారోగ్యం బయట పడగలనా అని అనుకుంటాం. కానీ నిజంగా ఒకవేళ మనం దేవుని బలిపీఠపు కొమ్ములను ఒకవేళ మనం పట్టుకోగలిగితే, ఆయన సన్నిధి చాటుకి కనుక మనం రాగలిగితే నిజంగా ఆ పరిస్థితి నుంచి మనం బయటపడగలుగుతాం. అప్పుడు బలిపీఠపు కొమ్ములను పట్టుకొని అక్కడ కోరహ కుమారులు ఈ కీర్తన రాస్తున్నారంట. నాకు తెలుసు ఒక ఆంటీ, ఆవిడ జీవితాన్ని చూస్తే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది అన్నమాట. ఆవిడకి ఎప్పుడు శ్రమ వస్తే అప్పుడు దేవుని సన్నిధిలో కనిపిస్తుంది ఆవిడ, మిగిలిన టైంలో కనిపించదు. కొడుకు పెళ్లి కో ఫస్ట్ కొడుకు ఉద్యోగం కోసం ఇంకా డైలీ వచ్చేసేవారు. డైలీ కింద మాది ఇల్లు, పైన చర్చి కదా. డైలీ ఆవిడికి ఉద్యోగానికి వెళ్ళే ముందు చర్చిలోకి వచ్చేసి ప్రార్థన చేసేవారు. కొడుక్కి ఏ జాబ్ వచ్చింది తెలుసా? సెంట్రల్ రైల్వేలో వచ్చింది, రైల్వే జాబ్ వచ్చింది. చాలా బాగుంది, హ్యాపీ. మళ్ళీ ఆగిపోయింది ప్రార్థన.
మళ్ళీ కొంతకాలానికి ఉద్యోగం తర్వాత ఏంటి? పెళ్ళి. అందరికీ తెలిసిందేగా. ఉద్యోగం బాగుంది, జీతం పెరిగింది, మంచిగా ఉంది అనుకున్నారు. కొన్ని రోజులు వదిలేశారు దేవుడిని. ఎప్పుడో అలా కనిపించి నేనున్నాను అన్నట్టు అప్పుడప్పుడు ప్రజెంట్ వేయించుకునేవారు. మళ్ళీ పెళ్ళి టైంకి వచ్చేటప్పటికి పెళ్ళి అవ్వాలి ప్రభువా అని చెప్పి రోజు వచ్చేసి రోజు బలిపీఠం దగ్గర మోకరించి ప్రార్థన చేసుకున్నారు. చక్కని అమ్మాయితో దేవుడు వివాహం జరిగించాడు. తర్వాత పిల్లలు. ఎస్, మళ్ళీ ఇప్పుడు పాప పుట్టేసింది. పాప పుట్టిన తర్వాత మళ్ళీ ఇప్పుడు నామకార్థం, ఎప్పుడో ఒకసారి కనిపిస్తారు. నిజంగా బలిపీఠాన్ని మనం ఆశ్రయించగలిగితే మన ఇహలోక ఆశీర్వాదాలను, పరలోక ఆశీర్వాదాలని మనం పొందుకోగలుగుతాం. ఈ కోరహ కుమారులు అసలు చనిపోవలసిన వారే. వాళ్ళ కుటుంబంతో కలిసి వాళ్ళు కూడా ఆ నెరవిడిచి ఆ భూమిలోకి వెళ్ళిపోయి ఆ శాపాన్ని కూడా వాళ్ళు పొందగలిగిన వాళ్ళే. కానీ నిజంగా బలిపీఠపు కొమ్ములను పట్టుకొని దేవుని సన్నిధిలో ఉన్న ఆశీర్వాదాన్ని వాళ్ళు పొందుకొని ఒక కీర్తన రాసే, ఒక కీర్తన కాదు చాలా కీర్తనలు వాళ్ళు రాయగలిగే ఆశీర్వాదాన్ని దేవుడు ఇచ్చాడు. అయితే ఈ కీర్తనలోనికి వద్దాం. మొదటి వచనం దగ్గరే నా మనసు ఆగిపోయింది. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు. దుప్పి దేనికోసం ఆశపడుతుందంట? నీటి వాగుల కోసం ఆశపడుతుందంట. ఆడవాళ్ళుగా మనం దేనికోసం ఆశపడతాం? పురుషులుగా మనకి ఎలాంటి ఆశలు ఉంటాయి? నెక్స్ట్ ఎలాంటి చీర కొనుక్కోవాలి? ఇప్పుడు క్రిస్మస్ వస్తుంది కదా, న్యూ ఇయర్కి ఏ డ్రెస్ కొనుక్కోవాలి, లేదంటే ఎలాంటి చీర కొనుక్కోవాలి, ఇంట్లోకి ఏవి కొనుక్కోవాలి, మిక్సీ కొనుక్కోవాలా, గ్రైండర్ కొనుక్కోవాలి, ఇది పాడైపోయింది, నెక్స్ట్ వెర్షన్ చాలా బాగుందంట. అదే ఉద్యోగాలు చేసే వాళ్ళైతే ఈ ల్యాప్టాప్ కాదు, నెక్స్ట్ ల్యాప్టాప్ యాపిల్ అయితే చాలా బాగుందంట. నాకు ఎలాంటి ఇంక్రిమెంట్ వస్తుందో, నిజంగా నాకు మంచి ఇంక్రిమెంట్ వస్తే, పిఆర్సీ వస్తే, డిఏ వస్తే అలా ఆశపడతాం కదా మనం. నిజమా కదా? మనం అలా ఆశపడతాం. కానీ దావీదు ఆశను, కోరహ కుమారుల ఆశను మనం చూస్తే, దావీదు ఎలాంటి ఆశ కలిగి ఉన్నాడంటే, దావీదు ఒక రాజు కదా, మనందరికీ తెలిసిందే. కానీ దేవునికి ఒక మందిరం కట్టే వరకు కూడా నేను పరుపుల మీద పడుకోనని చెప్పి ఆ రాజుగారు కూడా నేల మీద పడుకునేవాడంట. ఎంత మంచి తీర్మానం కదా. మనం ఎలాంటి ఆశ కలిగి ఉన్నాము? సంవత్సరం చివరిలోకి వచ్చేసాం, అక్టోబర్, ఇంకొక రెండు నెలల్లో మనము నూతన సంవత్సరంలోనికి అడుగు పెట్టేస్తాం. ఈ ఈ అధ్యాయంలోనే నాలుగవ వచనం చివరి భాగం చూస్తే, నేను దేవుని మందిరమునకు వారిని నడిపించిన సంగతి, నేను దేవుని మందిరమునకు వారిని నడిపించిన సంగతి. ఒకసారి ఆలోచించండి, ఈ సంవత్సరంలో మన ద్వారా ఒకళ్ళనైనా మనం దేవుని సన్నిధికి నడిపించగలిగేమా? మనల్ని మనం పరీక్ష చేసుకుందాం.
కనీసం నడిపించడం కాదు కదా, నా వల్ల ఉన్న వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు. అది దేవునికి, సంఘానికి మంచిదా? లేదంటే మన వల్ల సంఘానికి నష్టం జరుగుతుందా? అది మనల్ని మనం పరీక్ష చేసుకోవాలి. మన మాట ద్వారా, మన ప్రవర్తన ద్వారా వేరొక అన్యుడు మనల్ని చూసినప్పుడు, మనం చాలా కాలం క్రితం విన్నాం ఈ మాట. ఎలా అంటే, వేరొక కుటుంబంలో, అన్యుల కుటుంబంలోంచి ఒక భర్త వచ్చి ఈ భర్తని, ఒక భర్తగా నేను నీలా బ్రతికితే పరలోకానికి వెళ్ళిపోతానా? నేను నీలా జీవిస్తే పరలోకానికి వెళ్ళిపోతానా అని ఒక అన్యుడు మనల్ని అడిగితే మన సమాధానం ఏంటి? ఒక భార్యగా ఒక భార్యగా నేను నీలా బ్రతికాననుకో పరలోకి వెళ్ళిపోతానా? అలా అలా పరలోకి వెళ్ళిపోతానని అంటే చెప్పు, ఒకవే అప్పుడు నేను కూడా నీలాగే బ్రతుకుతాను. పిల్లలుగా, కోడలు, అత్తగారు ఎవరైనా సరే, నేను ఒక ఒకవేళ నీకులా బ్రతికాననుకో నేను పరలోకానికి వెళ్ళిపోతానా? నిజంగా మన ప్రవర్తన చూసి ఎంతమంది దేవుని సన్నిధికి రాగలుగుతున్నారు? ఎంతమంది వెలిగించబడుతున్నారు? వెలిగించబడుతున్నారా, చల్లారిపోతున్నారా? ఒకళ్ళు రాకపోయినా పర్లేదు, కానీ సంఘానికి మన వల్ల ఒకళ్ళు వెళ్ళిపోతే ఇంకా అది భయంకరం కదా నిజంగా. ఈ సంవత్సరం చివరిలో మన ఒక తీర్మానం చేసుకుంది, ఈ రెండు నెలలలో కనీసం ప్రభువా ఒక్కరినైనా నేను నీ సన్నిధికి నడిపించాలి. వాళ్ళు వచ్చేసి బాప్తిసం తీసుకుని ఈ రెండు నెలలు అయిపోవాలని నేను చెప్పట్లేదు, కనీసం ఒక్కరినైనా నేను నీ సన్నిధికి తీసుకురావాలి. ఇన్ని సంవత్సరాలు అయింది కదా మనం బాప్తిసం తీసుకొని. నిజంగా ఇక్కడ ఉన్న ఒక్కొక్కరు ఒక్కొక్కరిని తీసుకొస్తే ఈ ప్లేస్ ఖాళీ ఉంటుందా? చాలాసార్లు C R Reddy గారు చెప్పిన మాట నాకు బాగా గుర్తుంటుంది. ఎలా అంటే, ఒక సేవకుడు చర్చ అయిపోయిన తర్వాత అంట ప్లేసులు ఖాళీ ప్లేసులు ఎక్కడో చూసుకుంటారు కదా, ఓకే ఇక్కడ ఖాళీగా ఉందన్నమాట, ఇక్కడ ఖాళీగా ఉందన్నమాట అని చూసుకొని అందరూ వెళ్ళిపోయిన తర్వాత సేవకుడు మోకరించి ఆ ప్లేస్లో చేయి పెట్టి కన్నీళ్లతో ప్రార్థన చేసేవారంట. లేదు ప్రభువా, నెక్స్ట్ వారం ఈ ప్లేస్ ఖాళీ అవ్వకూడదు తండ్రి, ఈ ప్లేసు నిండిపోవాలి, అలా జనము ఒక ప్రవాహంలా రావాలి ప్రభు అని ప్రార్థన చేసేవాడంట ఆయన. ఎంత మంచి తీర్మానమో కదా, ఎంత మంచి సమర్పణ. అలా మనం ప్రార్థన చేయగలుగుతున్నామా? అసలు మనకి ఎలాంటి ఆశలు కలిగి ఉన్నాము? అది ఇది ఇది కావాలి, అది కావాలి, ఇహలోక సంబంధమైన ఆశలతో నిండిపోయామేమో. ఒక్కరిని ప్రభువా ఈ సంవత్సరంలో, ఈ రెండు నెలల్లో ఇంకా మన ముందుంది రెండే రెండు నెలలు కదా, రెండు నెలల పదిహేను రోజులు ఇంచుమించు అలా ఉంది. ఈ రెండు నెలలలో కనీసం ఒక్కరినైనా, నా కుటుంబం మొత్తం నీ సన్నిధిలో ఉండాలి, ఒక్కరినైనా నేను నీ కోసం రక్షించగలగాలి, నీ సన్నిధిలోకి తీసుకురావాలి. అట్లీస్ట్ మన ఫ్రెండ్స్ ఎవరో ఒకళ్ళు ఎవరైనా సరే ఒక్క ఆదివారం ఏడు రోజులు మన కోసమే కదా, ఏడు రోజులు ఒక్కరోజు ఒక్క గంట, గట్టిగా అయితే రెండు గంటల ఆరాధన, ఒక రెండు గంటలైనా వాళ్ళని నేను నీ సన్నిధిలో కూర్చోబెట్టగలగాలి. వాళ్ళతో ఒక్క మాట చెప్పగలుగుతున్నామా మనం? ఒక్కళ్ళ మీద మనం దృష్టి పెడదాం, పది మంది కాదు, ఒక్కళ్ళ మీద దృష్టి పెట్టి ఒక్కళ్ళని ప్రభువా వాళ్ళ కోసం ప్రార్థన చేయండి, వాళ్ళ కోసం వాళ్ళతో మాట్లాడండి. ఒక్కళ్ళని ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్కి వాళ్ళని నేను నీ సన్నిధిలో ఉంచగలగాలి, నీ ముందు వాళ్ళని నిలబెట్టాలి. ఒకవేళ ఈ రెండు నెలల్లోనే మనం దేవుని సన్నిధికి వెళ్ళిపోతే దేవుడు మనల్ని అడగడా, ఏం తెచ్చావమ్మా, నా కోసం ఏం తెచ్చావు? దేవుడు మన నుంచి ఏం కోరుకుంటాడు? ఒక కేజీ బంగారం తెచ్చాను ప్రభువా. అవసరమా దేవునికి? అక్కడ కేజీలు కేజీలు కాదు, ఇల్లులే బంగారంతో ఉంటాయి. ప్రభు మన నుంచి ఏం కోరుకుంటున్నాడు? ఆయన ఆశ ఏంటి మనల్ని బట్టి? ఇతరుల కోసం, నశించిపోయే ఆత్మల కోసం మనం ప్రార్థించాలి, మనం పాటుపడాలి. మనల్ని బ్రతికించింది ఎందుకు? కొన్నిసార్లు నేను హైవే మీద ట్రావెల్ చేసేటప్పుడు రోజుకు ఒక యాక్సిడెంట్ చూస్తున్నాను. నిన్న కూడా నిన్న కూడా స్కూల్ స్కూల్ పిల్లల ఆటో గుద్దేసి పిల్లలందరూ ఏడుపులు ఏడుపులు. అవన్నీ చూసినప్పుడు నాకు రోజు అనిపిస్తుంది, ప్రభువా నేను అదే రోడ్లో వెళ్తున్నాను కదా, అదే ప్లేస్లోంచి నేను వెళ్తున్నాను కదా, కానీ నన్ను కాపాడేవంటే నీ చిత్తాన్ని నేను ఇంకా జరిగించడానికే ఉన్నాను. ఈ రెండు నెలల్లో మనల్ని మనం పరిశుద్ధపరుచుకుంటూ ప్రార్థనాపూర్వకంగా ఆశీర్వాదకరంగా మనము నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టాలి. మోకరిద్దామా? ఈ సంవత్సరంలో మనం దేవుని కోసం ఏం చేసాం? దేవుడు నీ కోసం ఏం చేశాడు? ఏం చేయలేదు అనుకుంటున్నావేమో. నీకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి నిన్ను దేవుని సన్నిధిలో ఇలా నిలబెట్టాడంటే అది దేవుని కృప మాత్రమే, ఆయన ప్రేమ మాత్రమే. మరి నువ్వు దేవుని కోసం ఏం చేసావు? ఒక్కరినైనా దేవుని కోసం రక్షించగలిగావా? ఒక్కరికైనా ఆయన మాట గురించి చెప్పగలుగుతున్నావా?